అమెరికాలో ChickenMandi తిననింకే పోదామని అక్క వాళ్ళంటే ఏం బాగుంటదిలే అనుకున్నా గానీ ఇంత మంచిగా ఉంటదని అస్సలు అనుకోలే. నమస్తే పీపుల్, అట్లాంటాలో అందరం కలిసి హ్యాష్ ట్యాగ్ ఇండియా అనే రెస్టారెంట్ కి పోయినాము. ఫ్రైడే డిన్నర్ కి చూడండి ఎంత బిజీ ఉందో. వీళ్ళ దగ్గర జైల్ మండి సెటప్ కూడా ఉంది. లైవ్ పానీపూరి కౌంటర్ ఉంటే ఫుడ్ వచ్చేలోపు అందరం కలిసి ఓ రౌండ్ వేద్దామని పోయినాం. ఉందండి పానీపూరి అసలు క్రేజీ. దాంతో పాటు ఒక దహీపూరి కూడా తీసుకున్నాము. తినగానే నాకు ఇండియాలో మా గల్లీ చివరిన బండి గుర్తొచ్చేసింది. మెయిన్ కోర్స్ లకి first hashtag special chicken biryani తీసుకున్నాం. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉండే, మస్ట్ ట్రై నన్ను అడిగితే. దాని తర్వాత వచ్చింది మన స్పైసీ ChickenMandi. చూస్తుంటేనే అసలు ఎంత టెంప్టింగ్ ఉంది కదా. టేస్ట్ కూడా అసలు తగ్గేదేలే అన్నట్టు అబ్బబ్బబ్బబ్బబ్బా అదిరిపోయింది. మటన్ మండి కూడా తీసుకున్నాము, దాని టేస్ట్ కూడా క్రేజీ ఉందంట. లాస్ట్ లో చికెన్ నూడిల్స్ అని ఉంటే ట్రై చేద్దామని అది కూడా తీసుకున్నాం గానీ స్పైసీ ఇంకా మంచిగా ఉన్న డిషెస్ అని ముందు తిన్నందుకో ఏమో గానీ ఓకే ఓకే అనిపించింది. లాస్ట్ లో ఇంకో రౌండ్ పానీపూరితో పాటు మీఠా పూరితో నిండి వేసి ఓ మంచి ఫలూదా తాగినాం.